ఇన్సాన్ నేను మీ Vedant Maurya, scientific student federation Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు చలో సెక్రటరియట్ పిలుపునియడం, ఆ పిలుపుని విజయవంతం చేయడం కోసం మేమందరం ప్రయత్నించడం, అక్కడికి వెళ్ళి ఎక్కడ చూసినా ఇది ప్రజాపాలన నిర్బంధన పాలన అర్థం కాలేని పరిస్థితిలో ఉంది. సెక్రటరియట్ చుట్టూ ప్రతి ప్రో ప్రతి దగ్గర కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై మంది పోలీసులు వాళ్ళ యొక్క వెహికల్స్ పెట్టుకొని వాళ్ళని మమ్మల్ని కట్టడి చేసే ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే అయినా మేమేదో మీ ఆస్తులు ఇవ్వమని, లేకపోతే మీ యొక్క అంతస్తులు ఇవ్వమని, లేకపోతే మీ యొక్క భిక్ష పెట్టమని మేము అడగట్లేదు. మా తెలంగాణ మేము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మా యొక్క ఉద్యోగాలు మాకు ఇవ్వమని చెప్పేసి మేము వేడుకుంటున్నాము. ఈ గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఈ డిఎస్సి కోసం మెగా డిఎస్సి వేయాలని చెప్పేసి పోరాటం చేసినటువంటి వ్యక్తులం మేము. మెగా డిఎస్సి అప్పుడే ఆ అసెంబ్లీలో పదమూడు వేల ఐదు వందల ఖాళీలు ఉన్నాయి, టీఆర్ పిఆర్టీ ప్రకారం రెండు వేల ఐదు వందలు రెండు వేల నాలుగు వందల యాభై ఉన్నాయని చెప్పేసి చెప్పిన టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ఐదు వేల పోస్టులు వేయడంతో ఉద్యమానికి దిగి నాలుగు సార్లు అరెస్ట్ కావడం కూడా జరిగింది. కానీ ఆ ఫలితం దక్కకపోయింది. ఆ ఫలితాని కోసమే ప్రభుత్వం అన్న మారితే మా భవిష్యత్తు మారుతుందని చెప్పేసి, మా భవిష్యత్తు మారితే మా జీవితాలు మారుతాయని చెప్పేసి, మా జీవితాలు మారితే నలుగురికి ఆదర్శంగా నిలబడతామని చెప్పేసి మేము విద్యార్థి నిరుద్యోగులుగా కష్టపడి ప్రభుత్వాన్ని మార్చడం జరిగింది. ఆ మార్పు వల్లనే ఒక ప్రజాపాలన జరిగింది. ప్రజాపాలన చేస్తామని చెప్పేసి కొత్తలో వచ్చినప్పుడు గత నాలుగు ఆరు నెలల కిందట వచ్చిన రేవంత్ రెడ్డి పాలనలో మేము ప్రజాపాలన జరుగుతుంది, మీ అందరికీ న్యాయం చేస్తాము, అందరికీ మెగా డిఎస్సి చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో చెప్పడం కానీ, అలాగే రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్కి వచ్చి మా డిఎస్సి అభ్యర్థులతోటి కానీ గ్రూప్ టూ గ్రూప్ వన్ అభ్యర్థులతోటి కానీ మాట్లాడి మీకు సరైన న్యాయం చేస్తాము మా ప్రభుత్వంలో అని చేసి చెప్పడం జరిగింది. ఈరోజు ఏమైంది మీ చిత్తశుద్ధి అని నేను అడుగుతున్నాను విద్యార్థుల పక్షాన. ఈరోజు ఆ రోజు ఇచ్చిన మాటలు ఈరోజు ఏమైనాయి? మెగా డిఎస్సి అన్నారు కదా, మరి మీ మేనిఫెస్టోలో చెప్పారు మెగా డిఎస్సి, మరి ఇప్పుడు ఏమైంది మెగా డిఎస్సి? అదే పదమూడు వేలు మెగా ఇచ్చారు కదా, పదమూడు వేలు కాదు మాకు కావాల్సింది ఇరవై ఐదు వేలు. ఆ ఇరవై ఐదు వేలు ఇస్తే మాకు రెండు రెండు సార్లు వేయచ్చు వెయ్యమని చెప్పేసి మేము అడగట్లేదు కదా. ఇంకోటి భట్టి విక్రమార్క గారు మాట్లాడుతున్నారు నిన్న ఏమనంటే, ఇప్పుడైతే ఈ యొక్క పదమూడు వేల డిఎస్ పదకొండు వేల డిఎస్ అయితే వేస్తున్నాం కదా, ఇదైతే రాయండి, తర్వాత మళ్ళీ వేస్తామని చెప్పి. మేమంతా పేద విద్యార్థులము, మా తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళు కాదు, మా తల్లిదండ్రులు ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు కాదు. కా కూలీ నాలి చేసి మాకు చదువుకోవడం కోసం వెయ్యో ఐదు వందలు పంపిస్తే కర్రీ పాయింట్లలో మేము కర్రీస్ కొనుక్కొచ్చుకొని రైస్ కుక్కర్లో అన్నం పెట్టుకొని ఒక్క రూమ్లో నలుగురు ఉండాలి, ఇద్దరు ముగ్గురు ఉండాల్సిన రూమ్లలో ఆరు మంది ఏడు మంది ఉండి అశోక్ నగర్లలో దిల్సుఖ్ నగర్లలో మేము రూమ్ రెంట్లలో ఉండి, లేకపోతే ఎక్కడైనా హాస్టళ్లలోనో ఒక రెండు వేలకు మూడు వేలకో లేకపోతే గవర్నమెంట్ హాస్టళ్లలోనో ఫ్రెండ్స్ దగ్గరనో ఉండి చదువుకుంటున్నాము. ఇప్పటికే మా జీవితాలన్నీ ఆగమైనాయి అని చెప్పేసి ప్రభుత్వం మారిన తర్వాత మా జీవితాలన్నీ చక్కదిద్దుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాము. అలాంటి మమ్మల్ని మళ్ళీ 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 వేస్తామంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు మీరు టెట్టుకు డిఎస్సికి వెయ్యి రూపాయలు పెట్టారు. ఆ వెయ్యి రూపాయలు ఏడికడ తెచ్చుకోవాలి, కట్టుకోవాలి మేము. మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వంలో కూడా మీరు డిఎస్సి అప్లై చేయాలంటే వెయ్యి రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు కట్టాలి అంటే ఏడికెడ తేవాలి? కనీసం కర్రీ పాయింట్లు కొను కర్రీ పాయింట్కి వెళ్ళి కర్రీ కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నటువంటి మేము మేము అడిగేది పేద విద్యార్థులము, మాకు రావాల్సిన హక్కును మాత్రమే అడుగుతున్నామే తప్ప మీ యొక్క ఆస్తులు అడగట్లేదు. అదే మొన్న మహబూబ్ నగర్లో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, అది కోచింగ్ సెంటర్ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర, కోచింగ్ సెంటర్ వాళ్ళు వాళ్ళు ప్రలోభానికి లోను చేస్తున్నారు అంటే ఏ మేము చిన్నపిల్లలమా సార్? అయ్యా రేవంత్ గారు, మేము చిన్నపిల్లలం కాదే. మేము ఇంకా మా ఒక ఆడపిల్లలు పాలు ఇచ్చేటటువంటి ఆడపిల్లలు చిన్నపిల్లలు ఇంటికాడుండి వాళ్ళను సాకలేక వాళ్ళ కనీసం వాళ్ళ భవిష్యత్ అన్న మెరుగుపడాలని చెప్పేసి ఒక విద్యార్థి భవిష్యత్తు ఒక ఉపాధ్యాయుని మంచి ఉపాధ్యాయుని చేతుల్లోనే మెరుగుపడుతుంది కాబట్టి ఒక ఉపాధ్యాయ వృత్తి నేను నేను సంపాదించాలని చెప్పేసి పిల్లల్ని తల్లిదండ్రుల్ని వదిలేసి భార్య భర్తల్ని భార్యల్ని వదిలేసి మగాళ్ళు వచ్చి కోచింగ్ సెంటర్లలో చదువుకుంటున్నారు. ఎందుకంటే ఉద్యోగం కొట్టే అయినా ఇంటికి పోవాలని చెప్పేసి ఒక ఆడపిల్ల ఏడుస్తున్నది, నా బిడ్డకు పాలియలేని పరిస్థితి నాకు ఏర్పడ్డది అని ఒక ఆడపిల్ల ఏడుస్తున్నది. నా పిల్లలు ఇంటికాడ అమ్మ అమ్మ అని ఏడుస్తుంటే నేను వాళ్ళని కనీసం వీడియో కాల్ మాట్లాడలేని, నేను ఇంటికి వెళ్ళలేని పరిస్థితి, నా బిడ్డ బెంగ పెట్టుకొని నాకు జ్వరం వచ్చిందని చెప్పేసి ఆడపిల్ల ఏడుస్తుంది. మేము ఈ యొక్క కానిస్టేబుల్నైనా ఎస్ఐలనైనా డిఎస్పీలనైనా ఎవరినైనా చెక్కదిద్దేది భవిష్యత్తు చెక్కదిద్దేది ఎవరి దగ్గర ఉందంటే ఒక గురువు దగ్గరనే. ఒక డిఎస్సి ఆస్పిరెంట్గా మాట్లాడుతున్నాను, ఒక టీచర్ ఒక టీచర్ ఎలిజిబిలిటీ పర్సన్గా మాట్లాడుతున్నాను, టెట్టులో ఎనభై ఒక్క మార్కులు వచ్చిన ఒక విద్యార్థిగా మాట్లాడుతున్నాను, ఒక ఉద్యమకారునిగా మాట్లాడుతున్నాను, ఒక ఉద్యమ నాయకునిగా మాట్లాడుతున్నాను. మీరు ఎందుకు స్పందిస్తలేరు? ఒక డిఎస్సి ఒక నెల రోజులు పోస్ట్ పోన్ చేయమంటున్నామే, ఆ నెల రోజులు పోస్ట్ పోన్ చేయలేని పరిస్థితులు మీకున్నదా? అదే ఓట్లు అమ్ముకుందామనా? సీట్లు సీట్లు అమ్ముకున్నట్టే ఓట్లు అమ్ముకున్నట్టే మా ఒక భవిష్యత్తులో మా ఉద్యోగాలు కూడా అమ్ముకుందామని ఆ వెంట వెంటనే వెంట వెంటనే ఏర్పాటు చేసి టెట్టు రాసి నెల రోజులు కూడా కావస్తలేదు, టెట్టు రిజల్ట్ వచ్చి నెల రోజులు కూడా కావస్తలేదు. అప్పుడే డిఎస్సి వేస్తే ఈ కొత్త విద్యార్థులు ఏం కావాలి, వాళ్ళ భవిష్యత్తులో ఏం కావాలి, గత పది సంవత్సరాలుగా పోరాడుతున్న వాళ్ళ పరిస్థితి ఏం కావాలి, ఏజ్లు అయిపోతున్నాయి. నువ్వు నెల రెండు నెలల తర్వాత వేసే బదులు అదే ఒక నెల రోజుల తర్వాత మొత్తం మెగా డిఎస్సి అయ్యి కదా. మేము అడిగేది మీ ఆస్తులు కాదు కదా, మా విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటూ హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ఈ భారతదేశంలో స సుసంపన్నమైన ఈ భారతదేశంలో పౌరుల చేతుల్నే భారతదేశం ఒక అభ్యున్నతి అనేది ఉంటుంది.
ఒక నా ఒక ఈ ఒక ఉద్యోగాలు లేకుండా విద్యార్థులు ఉద్యోగాలు లేకుండా ఉట్టిగా ఉన్నట్టయితే వ్యసనాలకు లోనవుతారు వ్యసనాలకు లోనవుతారు తర్వాత అత్యాచారాలకు లో అత్యాచారాలకు గురి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత డ్రగ్స్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఒక చదువుకున్న విద్యార్థి లేకపోతే చదువుకున్న విద్యార్థి ప్రలోభాలకు లోబడే అవకాశం ఉంటుంది. నీలాంటి తొత్తులను లేకపోతే మీలాంటి రాజకీయ నాయకుల దగ్గర తొత్తులుగా పనిచేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకునే అవసరం అవకాశం కూడా వస్తుంది. మా జీవితాలను మేము చక్కదిద్దుకుంటున్నాము. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం కొట్లాడినాము. మా నీళ్లు, నియామకాలు, నిధులు మాకు రావాలి. మా తెలంగాణ స్వరాజ్యం మాకు స్థాపించినట్టయితేనే మేము మా సుసంపన్నమైన జీవితాన్ని మేము కొనసాగిస్తామని చెప్పేసి కొట్లాడి తెచ్చుకున్నాము. అలాంటి తె తెచ్చుకున్న స్వరాజ్యంలో మళ్ళీ ఉద్యోగాల కోసం కూడా కొట్లాడాల్సిన అవసరం వస్తుంది. అంటే ఎంత దౌర్భాగ్యంలో బతుకుతున్నాము, ఏ దేశంలో బతుకుతున్నాము, ఏ రాష్ట్రంలో బతుకుతున్నాము, ఎందుకోసం బతుకుతున్నాము అని క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఈ దేశ రాష్ట్ర యువతకు ఉంది. అందుకనే ఈరోజు సెక్రటరీ ముట్టడి చేశాము. ముట్టడిలో బీసీ నాయకులు రాజారాం యాదవ్ అన్న గారు, అలాగే కొంపల్లి రాజన్న గారిని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్కు తరలించే ప్రయత్నం కూడా చేశారు. ఖబర్దార్ ప్రభుత్వమా, రాజకీయ రాజకీయ తొత్తులారా, మీకే చెప్తున్నాను, వాళ్ళని కానీ రిమాండ్ చేసినట్టయితే, వాళ్ళని కానీ పోలీస్ స్టేషన్లోనే నిర్బంధించినట్టయితే వాళ్ళకి ఏమైనా జరిగినా ఈ రాష్ట్రాన్ని అగ్గిపెట్టే అగ్గి అగ్గిపెట్టెతో అగ్గి పెడతామని చెప్పేసి మేము ఈ స ఈ సందర్భంగా సవినయంగా కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళేదో ఆస్తుల కోసం అంతస్తుల కోసం పోరాటం చేయట్లేదు, వాళ్ళు కూడా మాలాంటి విద్యార్థుల భవిష్యత్తుని మెరుగుపరచడం కోసమే, మా కోసమే పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులు. అలాగే మా డిఎస్సి డిఎస్సి వ్యక్తులు, డిఎస్సి విద్యార్థులు నాలుగు లక్షల మంది ఉన్నాము. అలాగే group one, group two, గ్రూ group four, group one విద్యార్థులు కూడా చాలామంది హాస్టళ్లలో ఉంటూ, రూమ్లలో ఉంటూ కష్టపడి చదువుకుంటున్నారు. కాబట్టి తక్షణమే వన్ is to hundred, అదే మొన్న ఏమంటున్నారంటే కే రేవంత్ రెడ్డి గారు వన్ is to fifty మేము ఇస్తున్నాము, వన్ is to ఫిఫ్టీని మేము కాల్ చేసాము, ఇప్పుడు వన్ is to hundred చేయమంటే మేము మళ్ళీ కోట్ల పాలు కావాలంటే నేను ఎవడు కమ్మన్నాడు కోట్ల పాలు? నువ్వు కోట్ల పాలు అవ్వాల్సిన అవ్వాల్సిన అవసరం లేదు. అదే పోస్ట్ పోన్ చేసి మెగా డిఎస్సిని ప్లాన్ చేయమని చెప్పేసి అంటున్నాము. గ్రూప్ వన్ పోస్ట్ పోన్ చేయమని చెప్పేసి మేము తెలంగాణ విద్యార్థుల పక్షాన.